మాజీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ బోర్డు అధికారులు భక్తుల విశ్వాసాన్ని మోసం చేశారని, పవిత్రతను మంట కలిపారని పవన్ ఆరోపించారు. పవన్ వేసిన ట్వీట్ వైరల్గా మారింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. 2019-2024 మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగిన కల్తీ స్కామ్పై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ మరోసారి స్పందించారు. వారు మన నమ్మకాల్ని విచ్ఛిన్నం చేశారని భావోద్వేగంతో ట్వీట్ చేశారు. మన తిరుమల కేవలం ఆలయం కాదు, అది మన భక్తికి మూలమన్నారు. గత ప్రభుత్వ హయాంలో 2019-24 అంచనా ప్రకారం 10.97 కోట్ల మంది మీ కుటుంబం, మీ పొరుగువారు, మనమందరం తిరుమల ఆలయానికి వెళ్ళామన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రతిరోజు 60,000 మంది భక్తులు పవిత్ర మందిరాన్ని సందర్శించారు. సాధారణ సామాన్యుడి నుండి భారత రాష్ట్రపతి, ప్రధానమంత్రి మరియు ప్రధాన న్యాయమూర్తితో సహా అత్యున్నత రాజ్యాంగ ప్రముఖుల వరకు పరిశ్రమల దిగ్గజాలు మరియు క్రీడలు, కళలు మరియు సాహిత్యం నుండి ప్రముఖులతో పాటు అందరూ తిరుమలకు వెళ్లారన్నారు. మనం ఎంతో భక్తిభావంతో వెళ్తే మునుపటి టీటీడీ బోర్డు మరియు దాని అధికారులు మన హృదయాలను విచ్ఛిన్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వారు మన భక్తికి ద్రోహం చేశారు. ప్రతి ఒక్క భక్తుడు మోసపోయాడు. వారు నియమాలను ఉల్లంఘించలేదు. మనం వారిపై ఉంచిన పవిత్ర నమ్మకాన్ని వారు విచ్ఛిన్నం చేశారన్నారు. పవన్ కల్యాణ్ చేసిన ట్వీట్లో ఏముందంటే, Our Tirumala is not just a temple, it is the heart of our devotion, where we go with our deepest prayers. During the previous government's tenure, 2019-24, an estimated 10.97 crore people, your family, your neighbors, all of us visited. Think of it, 60,000 devotees descended upon the holy shrine every single day, from the simple common man to the highest constitutional delegates, including the President of India, the Prime Minister and the Chief Justice, alongside titans of industry and luminaries from sports, arts and literature. While we were bowing down in reverence, the previous TTD board and its officials were breaking our hearts. They betrayed our devotion and saw only an opportunity. Every single devotees were cheated. They did not just break rules, they shattered the sacred trust we placed in them. They broke our faith. 2019-2024 మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగిన కల్తీ నెయ్యి కుంభకోణంలో Central Bureau of Investigation CBI నేతృత్వంలోని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ దర్యాప్తులో షాకింగ్ వివరాలు వెలుగులోకి వచ్చాయి. ఐదేళ్ల కాలంలో మొత్తం 48.76 కోట్ల లడ్డూలు తయారు చేయగా అందులో 20.1 కోట్ల లడ్డూలలో కల్తీ నెయ్యి వాడినట్లు అంచనా వేశారు. సుమారు 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు సిట్ గుర్తించింది. ఇందులో జంతు కొవ్వు మిశ్రమం ఉన్నట్లు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదికలు ధృవీకరించాయి.
బోలేబాబా డైరీ సహా పలు సంస్థలు కల్తీ నెయ్యి సరఫరాలో పాలు పంచుకున్నట్లు వెల్లడైంది. ఈ కుంభకోణంలో ప్రస్తుత టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బయటపడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేయడంతో సిట్ దర్యాప్తు మొదలైంది. ప్రస్తుత ప్రభుత్వం ఈ కుంభకోణాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి తాజాగా సండే రోజున ఉత్తరాంధ్ర వచ్చి మరీ వైసీపీ మీద కొన్ని విమర్శలు చేశారు. అధినేత జగన్ని ఏమీ అనకుండానే కోటరీ మాటలు వింటున్నారు అని సెటైర్లు వేశారు. కోటరీ పేరుతో జగన్ తనను దూరం చేసుకున్నారు అని చెప్పడానికే విజయసాయిరెడ్డి ఇలా చేస్తున్నారు అన్నది కూడా ఉంది. విజయసాయిరెడ్డి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని పొగడడం కూడా ఈ సందర్భంగా వైసీపీ నేతలు గుర్తు చేసుకుంటున్నారు. పవన్తో తనకు 2 దశాబ్దాల దోస్తీ ఉందని చెప్పడాన్ని నోట్ this point అని అంటున్నారు. అంటే పవన్ వైపు విజయసాయిరెడ్డి చూస్తున్నారా అన్న కొత్త చర్చ కూడా మొదలైంది. మొదట కాంగ్రెస్ నుంచి వచ్చి తరువాత వైసీపీలో చేరి కీలక స్థానానికి ఎదిగిన విజయసాయిరెడ్డి ముందు ఉన్న ఆప్షన్లు బీజేపీ, టీడీపీ, జనసేన అని అంటున్నారు. అయితే ఆయన వైసీపీకి రాజీనామా చేశాక ఆయనకున్న పరిచయాలు బీజేపీలో చేరుతారు అని అనుకున్నారు. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ఆ తర్వాత టీడీపీలో చేరుతారు అని అనుకున్నా అది కూడా జరగలేదు. ఇప్పుడు జనసేన ఒక ఆప్షన్ ఉంది అని అంటున్నారు. జనసేనలో విజయసాయిరెడ్డి చేరడం అన్నది వీలు అవుతుందా అంటే రాజకీయాలలో ఏమైనా జరగవచ్చు కాబట్టి ఏ సంగతి చెప్పలేమని అంటున్నారు. అయితే జనసేనలో పవన్ కల్యాణ్ తర్వాత అన్నీ చూసుకునే నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఆయనే పార్టీలో మొత్తం చూస్తారు. అంటే జగన్ దగ్గర విజయసాయిరెడ్డిలా అన్నమాట. మరి విజయసాయిరెడ్డి వెళ్ళినా అందరిలాగానే ఒక నాయకుడిగా ఉండాల్సి వస్తుంది. ఇక కొత్త పార్టీ పెడతాను అని విజయసాయిరెడ్డి ఒక ప్రకటన చేశారు. అయితే ఇది ఇప్పుడు కాదని అన్నారు. కానీ కొత్త పార్టీ పెట్టినా ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అది ఎంతవరకు మనగలుగుతుంది అన్న చర్చ కూడా సాగుతుంది. ఇక బీహార్లో పీకే ఊరఫ్ ప్రశాంత్ కిషోర్ కూడా పార్టీ పెట్టి తాజా ఫలితాలతో దెబ్బతిన్నారు. చాలామంది పార్టీ పెట్టాలని అనుకున్నా అదంతా ఈజీ కాదు. జనాలైతే కొన్ని పార్టీలకే కట్టుబడి ఉన్నారు. ఓటు షేర్ వారికి ట్రెడిషనల్గా దక్కుతుంది. దాంతో రాజకీయంగా మంచి వ్యూహకర్త అయిన విజయసాయిరెడ్డి ఆ పని చేస్తారా అంటే డౌటే అంటున్నారు. మరి ఆయనలో చూస్తే రాజకీయ తహతహ కనిపిస్తుంది అని అంటున్నారు. అందువల్ల ఆయన వచ్చే ఎన్నికల నాటికి ఏదో ఒక పార్టీలో చేరడం ఖాయమని, మరి ఆ పార్టీ ఏది అంటే సస్పెన్స్ అని అంటున్నారు. సో విజయసాయిరెడ్డి తాజా ప్రకటనల మీద వైసీపీలో అయితే పెద్ద చర్చే సాగుతుంది.